పత్తి కొనుగోళ్లపై రైతుల ఆవేదన. ఇది ఎక్కడంటే జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఎకరాకు పన్నెండు క్వింటల పత్తి కొనాలంటూ జమ్మికుంటలో రైతుల డిమాండ్. సో ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో వ్యవసాయ మార్కెట్ యార్డు ఇరవై నుంచి ఇరవై ఐదు వాహనాల్లో రైతులు పత్తి తీసుకొచ్చారు. సీసీఐ ద్వారా ఎకరాకు పన్నెండు క్వింటల పత్తి కొనుగోలు చేయాలని కోరుతున్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విధించిన నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం రైతుల నుంచి కేవలం ఏడు క్వింటలు మాత్రమే పత్తి కొనుగోలు చేస్తామనడం మోసమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. కష్టపడి ప పనిచేసి రైతులు కడుపు కొడుతున్నారని వాపోయారు. రైతులు తమ పంటను అమ్ముకునే పరిస్థితి లేదని, ఇదే అదనపుగా దళారులు తక్కువ ధరకే పత్తి కొనుగోలు చేస్తున్నారని చెప్ప చెప్పారు. ప్రభుత్వం తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకుని ఎకరాకు పన్నెండు క్వింటాల పత్తి కొనుగోలు చేయాలని, న్యాయం చేయాలని పత్తి రైతులైతే డిమాండ్ చేశారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.